స్వాగతం ఛానల్లోకి. నా పేరు సుజాత. మరి సదాస్మరామిలో ఈరోజు చెప్పబోతున్నది ఏంటంటే దశరథుడు. అయితే దశరథుడికి పూర్వం ఏ పేరు ఉండేదంటే నెమి. రఘువంశానికి చెందినవాడు నెమి. ఇతను దేవాసుర సంగ్రామం అంటే దేవతలకి రాక్షసులకి జరిగే సంగ్రామం అంటే యుద్ధంలో దేవేంద్రుని అభ్యర్థన మేరకు కైకితో కలిసి శంబాసురుడితో పోరాడాడు. శంబాసురుడు అనే రాక్షసుడు. అయితే రాక్షస మాయతో శంబాసురుడు 10 దిశల నుండి పోరాటం సాగిస్తూ ఉంటే అంతే వేగంతో 10 దిశలకు కూడా రథాన్ని నడిపి యుద్ధం చేస్తున్నాడు ఈ నెమి. అదే సమయంలో రథం తాలూకా శీల ఊడిపోవడంతో కైకి ఏం చేసిందంటే తన చిటికెన వేలుని ఆ శీలగా ఉంచింది. నెమి శంబాసురుణ్ణి మొత్తానికి సంహరించాడు. కైకి చేసిన సహాయానికి ప్రతిఫలంగా 2 వరాలు ఇచ్చాడు. ఆ తర్వాత ఆ వరాలు రామాయణం కథకు మూల స్తంభాలు అయ్యాయి. అది పక్కన పెడదాం. ఈ నెమి దశ దిశల వైపు రథం నడిపి చాకచక్యాన్ని చూసి, అంటే 10 వైపులకి, దశ అంటే 10 కదా, ఆ చాకచక్యాన్ని చూసి అన్ని వైపులా రథాన్ని నడిపే చాకచక్యాన్ని చూసి బ్రహ్మదేవుడు దశరథుడిగా సంబోధించాడు. ఇతన్ని దశరథుడు అని బ్రహ్మ సంబోధించాడు. అదే అతనికి స్థిరనామం అయిపోయింది. నెమి అన్నతనికి దశరథుడు అనే నామమే స్థిరనామం అయిపోయింది.